Nandyal జిల్లా allagadda నియోజకవర్గంలో 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు వాగులు వంకలు పొంగుతున్నాయి. ఈ సందర్భంగా సిరివెళ్ల మండల కేంద్రానికి సమీపంలోని కాదరాబాదర మెట్ట వద్ద ఉన్న వంక పొంగి కల్వట్టుపైకి భారీగా వరద నీరు చేరుతుండటంతో స్పందించిన సిరివెళ్ల సీఐ వంశీధర్ మరియు ఎస్ఐ పీరయ్య కల్వట్టుపైకి పొంగి ప్రవహిస్తున్న వంక సమీపానికి చేరుకుని ప్రమాద సూచికలు ఏర్పాటు చేసి రహదారి రాకపోకలు స్తంభింపజేశారు. ఈ సందర్భంగా సీఐ వంశీధర్ మాట్లాడుతూ గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని, లోతట్టు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయని, రుద్రవరం నుండి సిరివెళ్ల మీదుగా వెళ్ళు బస్సులు మరియు వాహనాలు ఇటుగా రావద్దని సూచించారు.
అది వచ్చింది.
బిల్లు ఊరికే మాటలు చెప్పిపోయినాడు వాడు.
సురేష్ ఫోన్ చేసినా వస్తాను వస్తాను వస్తానని ఒకటి మళ్ళీ.